ఇప్పుడే ఈ అనంతారం గ్రామంలో ఇప్పుడే మరో పోరాటానికి శ్రీకారం చుట్టింది ఈ గ్రామ యువత, పెద్ద మనుషులంతా కూడా. ఎవడైతే ఈ సమాజం మీద జరుగుతున్నటువంటి అసమానతలను ప్రశ్నించడో వాడు చెల్లని పైసతో సమానం. ప్రశ్న తోడబుట్టు పరిణతి జ్ఞానంబు, ప్రశ్న తోడబుట్టు ప్రాభువంబు, ప్రశ్న లేని జగతి ప్రశ్నార్థకంబురా, నవయుగాల బాట నార్ల మాట. వేయి ప్రశ్నలుండి విజ్ఞానవేత్తకు ప్రశ్నలుండబోవు పామరునకు, విఘ్నుడవును నరుడు జిజ్ఞాస చేతనే నవయుగాల పాట నార్ల మాట అని చెప్పి ఒక మహాకవి చెప్పాడు. అందుకే ఇప్పుడే ఈ అనంతారం గ్రామంలో ఒక చైతన్య కిరణం ఆవిర్భవించింది. అదే డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆయనను స్ఫూర్తిగా తీసుకున్నటువంటి ప్రజలంతా కూడా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఆయన రాసినటువంటి రాజ్యాంగాన్ని ముందుకు తీసుకుపోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. చాలా భయంకరమైనటువంటి రోజులు మన ముందున్నాయి. ఈ భారత రాజ్యాంగాన్ని తొలగించి హిందూ దేశంగా ప్రకటించాలని చెప్పి అక్కడ బ్రాహ్మణీయ విష సంస్కృతిలో కొనసాగుతున్నటువంటి ఈ భారతదేశ ప్రధాని కావచ్చు, వీళ్ళంతా కూడా మొత్తానికి మొత్తమే రాజ్యాంగాన్ని తొలగించి హిందూ దేశంగా ప్రకటించి మళ్ళీ ఒక్క ఐదు వేల సంవత్సరాల వెనక్కి నెట్టడానికి కుట్రలు జరుగుతున్నాయి మిత్రులారా. కేవలం బొమ్మ పెట్టుకోవడమే కాదు, ఆ బొమ్మ, ఆ అవతారం ఒక ఐదు వేల సంవత్సరాల చరిత్రను, ఆ మనుధర్మ శాస్త్రాన్ని కూకటి వేలతో పెకిలించి ఒక అద్భుతమైనటువంటి రాజ్యాంగాన్ని అందించినటువంటి ఒక మహానుభావుడి విగ్రహాన్ని మన గ్రామంలో పెట్టుకున్నాం. అది మనువాద మూలాలు తెగ నరికే ఖడ్గమా, మరణమే లేని చైతన్య కిరణమా, అందుకో జోహారులు మా భారత రత్న బాబా సాహెబు, అందుకో జోహారులు. బహుజనవాదమై పరిగీసి దునికినవు, బ్రాహ్మణ జాతికే పెగడు ముట్టించినవు, అంటరాని పెను మంటల తరమయ్యి వెలివేసి నాకున్న చెదరని బలమయ్యి, పుక్కిటి పురాణాల పుక్కిలించి ఉమ్మి మనుశాసనాలు ఇక్కడ చెల్లవని చెప్పినవు. హా! మా వీరుడ జోహారులు, విజ్ఞాన సౌధమా అంబేద్కర్ అయ్యా అందుకో జోహారులు. మహాభారతం అంతా బూటకం అన్నావు, రామాయణంలో రంకత చెప్పినవు, మతం ముసుగుల జరిగే దోపిడిని ఎదిరించి వర్ణ వ్యవస్థపై యుద్ధాన్ని ప్రకటించి కుల పునాదులను కూలగొట్టన్నావు, బహుజన రాజ్యాన్ని సాధించమన్నావు. మా అమరుడ జోహారులు విజ్ఞాన సౌదమా అంబేద్కర్ అయ్యా అందుకో జోహారులు అని చెప్పిండు. వేమన కూడా ఏం చెప్పినట్టే, కనక మృగము భువిని కళ్ళదు లేదనక ఏ తరుణి విడిచిపోవు దాశరథియు, తెలివి లేని వాడు దేవుడు ఎట్లాయరా విశ్వదాభిరామ వినురవేమ. అది బంగారు లేటు ఉంటుందా ఈ సమాజంలో? కనీసం దాన్ని కూడా తెలుసుకోలేనటువంటి వాడు దేవుడు ఎలా అయ్యిండని చెప్పి ఆ మహాకవి వేమన చెప్పారు. మూడు లంగాదురా పాపనోడ మూల వాసులం రతో పీడి దొంగ అంటారా నోళ్ళమని వలసవాది అనగా దొక్కి నౌరా అవినీతి కుక్క, జాంబవ వారసులు జంబూ ద్వీపంలో ఈ మానవాళినే ఏలిందే మేమురా అని చెప్పిండు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆయన ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రజలకు, అన్ని కులాల, అన్ని వర్గాల, అన్ని మతాల ప్రజలకు అనేక రకాల హక్కులు కల్పించాడు. అట్లాంటి మహానుభావుడి విగ్రహాన్ని ఈ గ్రామంలో పెట్టుకున్నామంటే ఈ రోజే మరో పోరాటానికి తెరలేపాలి. ఈ చైతన్యము ఒక ఇంటి దీపం మరో ఇంటికి వెలిగించినట్టు, ఒక ఇంటికి మరో ఇంటికి వెలిగించినట్టు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ప్రజలంతా కూడా ఒక తాటి మీదకి రావాలి. చాలా ప్రమాదం అంచులో ఉన్నాము. కత్తి ఆల్రెడీ మన మెడ మీద ఉంది. ఎప్పుడో కోసి పడేసి ఆ ఉన్న రాజ్యాంగాన్ని తీసేసి హిందూ దేశంగా ప్రకటించేటువంటి ప్రమాదకరమైన ఫాసిస్ట్ బ్రాహ్మణీయ భావజాలం మన మీద చాలా భయంకరంగా ఉన్నది. డాక్టర్ నలిగంటి శరత్ చమార్, డాక్టర్ నలిగంటి శరత్ చమార్ లాంటి నిజమైన నీతిగల ఉద్యమకారుడు నాకు తెలిసి ఈ పది పదిహేను సంవత్సరాల కాలంలో ఒకే ఒక్కడున్నాడు. ఆయనను మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇనుమును మెతుకు లెక్క మెత్తగా ఉడికిస్తది, సమ్మెట నెత్తి మీద కత్తులు మలిచిస్తది, ఇత్తడి కరగదీసి ఇగురం ఎంతో చేస్తది, బంగారు నగల కన్నా భంగి బలను మోస్తది, కొలిమై రగులుకుంటూ పని ముట్లందిస్తది, ప్రపంచ మానవ జాతికి అన్నదాతరాది. ఎండిన చెట్ల మీద ఎచ్చులు కొడుతుంటది, పచ్చని గడ్డ పడితే పొగలు చిమ్ముతుంటది, కానక కాలు పెడితే కేకలు పెట్టిస్తది, సప్పలి మూతి మీద పప్పలు పెడుతుంటది, లోహపు కొండనైనా లొంగ తీసుకుంటది, కుండల నీళ్ళకేమో లొంగి బతుకుతుంటది. అది నిప్పురోరన్న, అది నిప్పురోరన్న, ఏ తప్పునైనా గాని మన్నించదోరన్న. ఆయన అమ్ముడు పోవాలంటే వరంగల్ ఎంపీ సీట్ ఆయనకు వస్తుంది, మీరు రాసి పెట్టుకోండి. ఎప్పుడో టిఆర్ఎస్ పార్టీ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు, శరత్ గారు మీరు ఇంత గొప్ప వాగ్గేయకారుడు, మీరు ఒక గొప్ప ఉద్యమకారులు, మీరు తెలంగాణ ఉద్యమంలో వందలాది వేలాది మంది లక్షలాది మంది విద్యార్థులను మీరు యుద్ధం వైపు మళ్లించినటువంటి చైతన్యవంతులు, మీరు మా పార్టీలోకి రండి, మీకు ఎంపీ టికెట్ ఇస్తామని చెప్పి ఎప్పుడో చెప్పిండు. కాకాజనని దండమే, మనకు కావాల్సింది రాజ్యాధికారం, నువ్వు బొమ్మ పోయి ఆ ఎంపీకి పోటీ చేసి ఆ చట్టసభలలో మన వాణిని వినిపి వినిపించాలని చెప్పి మేము అనేక సార్లు చెప్పినాం. అయినా కూడా నమ్మిన సిద్ధాంతాన్ని మరవకుండా జాతి మనుగడ కోసమే తన విలువైనటువంటి సమయాన్ని ఈ జాతి ప్రయోజనాల కోసం అంకితమిస్తున్నాడు. కాబట్టి అట్లాంటి నీతిగల విద్య విద్యావంతుడైనటువంటి ఉద్యమకారులు చాలా తక్కువ. చైతన్యము రగిలిస్తూనే ఉన్నారు, పాటలు రాస్తూనే ఉన్నారు, పాటలు పాడుతూనే ఉన్నారు, ఉద్యమాలు నడుపుతూనే ఉన్నారు. ఎన్నికలు రాగానే ఎటు పోయేటోడు అటే పోతాడు. గోరటెంకన్న ఏం చెప్పిండు? ఓటేడనే తీరన్నా నా వాటు దానోటు నా పెళ్ళమే గుద్దే ఓటేడనే తీరన్నా అన్నట్టు ఎన్నికలు రాగానే ఒక పటేల్ కొంతమందిని గుంజుకపోతాడు, ఒక దొరైనా ఇంకో కొంతమందిని గుంజుకపోతాడు. అంటే ఇక్కడ చిట్టి పెద్ద మనుషులను ఈ విగ్రహ కమిటీ, ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేసినటువంటి నా అన్నదమ్ములకు, నా అక్క చెల్లెళ్లకు నేను ఒక్కటే చెప్తున్నా, చైతన్యము చాలా గొప్పది. ఆ పసి వయసులో ఇందాక యోచన చెప్పినప్పుడు ఆ నల్ల బోర్డు వెనుక మా టిఫిన్స్ ఉంటాయి, ఆ బోర్డును ముట్టుకుంటే మా అన్నం మైలపడిపోతుంది అన్నప్పుడే ఆ పసి హృదయం ఎంత గాయపడి ఉంటుందో. అప్పుడు మొదలైంది ఆయన కసి, ఈ దేశంలో నేను ఏదో ఒక మార్పు తీసుకురావాలని చెప్పి వాళ్ళు రాసుకున్నటువంటి, వాళ్ళకు అనుకూలంగా రాసుకున్నటువంటి ఆ రాజ్యాంగాన్ని కూకటి వేలతో మొత్తమే పెకిలించి రాజ్యాంగము రాసిచ్చిండు మనకు అంబేద్కర్. ఆ రాజ్యాంగాన్ని తీసివేయడానికి ఇప్పుడున్నటువంటి బ్రాహ్మణీయ ఫాసిస్ట్ మనువాదులంతా కుట్ర పన్ని సిద్ధంగా ఉన్నారు. నాలుగు రోజులైతే ఎన్నికలు, చాలా జాగ్రత్తగా ఉండి అంబేద్కర్ గారు బోధించినటువంటి ధర్మాన్ని ఆయన ఏ మార్గం అయితే పొమ్మని ఇలా చూపించాడో అదే మార్గంలో మీరంతా నడవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.